ప్లాస్టిక్ డెకరేషన్ చేసుకున్నాం అనుకోండి, 10 నిమిషాలు కూడా ఉండదు, పారిపోవాలనిపిస్తుంది. ఇక్కడ 10 నిమిషాలు ఉందామని వస్తే ఓ రోజు ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఆభరణాలు అంటే ఏంటంటున్నారు, తాటి రేకులతో చెవుకు దుద్దులు చేసేవారు, కమ్మలు చేసేవారు, కడియాలు చేసేవారు, ఇవన్నీ వేసుకునేవారు అంటారు పెళ్ళిళ్ళకి. నా వెనక కుటీరం కనిపించిందంటే ఆ కుటీరం వీళ్ళు వేస్తారు. అది ఒకటైనా 10 కుటీరాలైనా ఎన్ని రోజులైనా, అది ఒక రోజు పని అయినా 10 రోజుల పైన 3 నెలల పైన అయినా సరే వాళ్ళే చేస్తారు నా పని అంతా. అందరికీ నమస్కారం. శుభకార్యం అనగానే అలంకారం ఉంటుంది. ఆ అలంకారం మనం మామిడికాయలు కట్టుకోవచ్చు, మనం చిన్న చిన్నగా చేసుకుంటాం. కొంచెం పెళ్ళిళ్ళు అలాంటివి వచ్చినప్పుడు అలంకారం చేసేవారు ప్రత్యేకంగా ఉంటారు, వాళ్ళు కళాకారులు. మనం ఏదైనా ఒక శుభకార్యం చేస్తామంటే అందరికీ ఇండైరెక్ట్గా ఉపాధి అనమాట. అందరూ ఒకరి మీద ఒకరు డిపెండ్ అయ్యి బతుకుతాం మనం. ఒక విలేజ్ అంటే, ఒక గ్రామం అంటే అర్థం ఏంటంటే అందరం ఒకరి మీద ఒకరు ఆధారపడి బతుకుతాం అన్నమాట. అంటే అందరూ సమంగా జీవనోపాధి, అది గ్రామం అంటే. అలా అన్ని రకాల వాళ్ళు మనం కలిసి ఉంటాం. మనం ఎవరి అవసరం వాళ్ళదనమాట. అలాంటి రోజులు ఉన్నప్పుడు అందరూ సుభిక్షంగా ఉన్నాం. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు చూడండి, మనం ఈ కుటీరాలు వేయడం ఒక ఎత్తు, వేసిన తర్వాత అలంకారం చేయడం చూసారా, ఎక్కడా ప్లాస్టిక్ లేకుండా సహజంగా దొరికే ఆకులు, కొబ్బరి మొవ్వు, కొబ్బరి ఆకులు, పువ్వులు, ఇలాంటి వాటితో ఎంత బాగా చేశారు చూడండి ఆ చిలకలు అవన్నీ. అలా ఏంటంటే ఇది మనం చేయలేము, వాళ్ళ ఆర్ట్, వాళ్ళ బై బర్త్ వాళ్ళకి వచ్చిందనమాట, వాళ్ళ డిఎన్ఏలో ఉంటుంది ఆ కళ. వాళ్ళు అదే మనం ఎంత నేర్చుకున్నామో మనం చేయలేము, ఎంత అద్భుతంగా చేయలేము. సో ఇలాంటి ఇప్పుడు వీళ్ళు పాపం మాకు అంటే ప్రతి మనం ఎక్కడ ఫంక్షన్ చేసుకున్నా, మనం ఎక్కడ కార్యక్రమాలు చేసినా మన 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 ఆశ్రమాల ఇంటికి అలంకారం చేసేది వీళ్ళే. ప్రత్యేకంగా నాకు 15 ఏళ్ళ నుంచి పరిచయం, విజయనగరం వచ్చినప్పటి నుంచి నాకు వీళ్ళు పరిచయం. వీళ్ళు అప్పటి నుంచి మాకు మా కృష్ణ ఈయన కృష్ణ, ఏదో మనకి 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 చేపలు, ఎదురు చేపలు, గొడుగులు, బుట్టలు, తట్టలు ఇవన్నీ, తర్వాత ఈ అలంకారం అన్నిటికీ ఇతనే మాకు ఎప్పటి నుంచో. ఎక్కడైనా సరే అడవిలో అర్ధరాత్రి రమ్మని వచ్చి చేసేస్తుంటాడు నాకు. అలాగంటే వీళ్ళందరూ ఈ మన సంక్రాంతికి ఈ విలేజ్ ఇదంతా చేయడం కోసం 3 రోజుల క్రితం వచ్చారు వీళ్ళందరూ ఇంటి నుంచి. అక్కడి నుంచి విజయనగరం ఇక్కడికి వచ్చేసారు. వచ్చి 3 రోజులు అయింది. రాత్రి పగలు చేస్తే ఇంత అద్భుతంగా చేయగలిగారు అనమాట అండి. ఇలా కష్టం ఇదంతా. సో ఏంటంటే ఆ పండుగ అనేటప్పటికి అందరికీ పని ఉండాలి, అందరికీ పండగ జరగాలన్నమాట. నెక్స్ట్ వీళ్ళ పిల్లలు చేస్తానికి గ్యారంటీ లేదు. మనం ఆదరించకపోతే నెక్స్ట్ పిల్లలకి ఈ ఉపాధి పోద్ది, మళ్ళీ వాళ్ళు వేరే ఉద్యోగం ఇంకోటి వెతుక్కుంటున్నారు. అంటే ఇండియన్ అంటే ఎవడి పని వాడు క్రియేట్ చేసుకుంటాడనమాట. ఎవడు ఉద్యోగం కోసం అడుక్కోడు ఎవడిని. అసలు ఫస్ట్ ఆర్నమెంట్స్ అంటే మనకి ఆర్నమెంట్స్ మనం బంగారం లోహాలని మలుచుకోవడం తెలియని ముందు మనకు ఆర్నమెంట్స్ ఏంటంటే మనకి ఆభరణాలు. ఆభరణాలు అంటే ఏంటంటున్నారు, తాటి రేకులతో చెవుకు దుద్దులు చేసేవారు, ముక్కు కమ్మలు చేసేవారు, కడియాలు చేసేవారు. ఇవన్నీ వేసుకునేవారు అంటారు పెళ్ళిళ్ళకి. ఇవి వేసుకుంటే 100 ఏళ్ళు సెంచరీ కొట్టేసిన ఏ జబ్బులు ఇచ్చే కదన్నమాట. అలా ముక్కుకు పెట్టుకుంటే బ్రెయిన్ సంబంధించిన జబ్బులు రావు, చెవుకు పెట్టుకుంటే ఈ ఈఎన్టీ సమస్యలు ఏం రావు అలా అనమాట, చెవు సమస్యలు రావు. అలా మెల్ల వేసుకుంటే గుండె జబ్బులు రావు. అలా రకరకాలుగా ఓన్లీ తాటి రేకులతో మనకి ఆభరణాలు చేసేవారు. అక్కడి నుంచి మనం లోహాలు మలుచుకోవడం మొదలెట్టాం. ఈ తర్వాత తర్వాత తాటి రేకులు మర్చిపోయాం. అలా ఏంటంటే అలాంటి కళలు ఎన్నో అంతరించిపోయాయి. ఇక కనీసం మనం ఇలాంటివి ఆదరించకపోతే నెక్స్ట్ ఈ కళ కూడా ఉండదు అనమాట. మీకు పని
మొదటి నుంచి ఉంది.
మొదటి నుంచి కదా, ఓకే.
మొదటి నుండి ఉంటారు.
మా పిల్లలు కూడా నేర్పిస్తానండి.
ఇప్పుడు బాగానే అంటే జనాలు చేయించుకుంటున్నారా, వేరే డెకరేషన్కి
చేయించుకుంటారండి.
చేస్తున్నారు సార్.
ఈ ఆర్ట్‌కి
వెళ్ళిపోయి?
లేదు సార్, ఇవన్నీ ఉంటది.
కొంచెం అనుభవం ఉంది.
పెళ్ళిళ్ళకి పచ్చదనం ఇంపార్టెంట్ అని చెప్పేసి చేసుకుంటారు చాలా
ఇవే కడప
చేసుకో
అవును, ఈ మధ్య కొంచెం
మంది.
ప్రతి
అందరూ చేయించుకుంటున్నారు.
చాలా మంది చేయించుకుంటున్నారు.
చాలా మంది చేయించుకుంటారు.
ఎందుకంటే ఎంత కల్చర్
పెళ్ళిళ్ళకైనా, చిన్న
బాగానే ఉంది,
మారినా పచ్చదనం ఉండాలని
ఫంక్షన్‌లైనా.
ఓకే, మంచిదే.
చెప్పేసి.
ఇవి ఎక్కువే చేయించుకుంటున్నారు ఇప్పుడు, చిన్నదానికి పెద్ద చేయించుకుంటున్నారు.
పోనీ బాగా అలవాటైంది.
దీనంత లుక్కు ప్లాస్టిక్ రావండి.
రాదు రాదు రాదు, ఆ పాజిటివ్ ఎనర్జీ ఉండదు.
ఆహా!
ప్లాస్టిక్ డెకరేషన్ చేసుకున్నాం అనుకోండి, ఒక 10 నిమిషాలు కూడా ఉండదు, పారిపోవాలనిపిస్తుంది. ఇక్కడ 10 నిమిషాలు ఉందామని వస్తే ఓ రోజు ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇవన్నీ నేచర్ కదా, ఇవన్నీ మనం అలా అట్రాక్ట్ చేస్తూ ఉంటాం లాక్కుంటే.
నేచర్.
కాబట్టి మీ పిల్లల్ని ఇలా డెవలప్ చేయండి, మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి.
మనం
మేము మీ పిల్లలకు మేము పోషిస్తాం, <laughs> చాలామందితో చేయిస్తాం డెకరేషన్లు.
ఇలా చెప్పిన
ఓకే,
చేయించండి.
వాళ్ళు ఉంటే కంపల్సరీగా డెవలప్
చెప్పిన వాళ్ళంటే మాకు
అలాగే
అవుతుంది.
సార్.
తప్పకుండా. అందుకంటే ఇంకోటి ఏంటంటే ఇలా కష్టాన్ని బేరం ఆడకూడదు, అది అసలు మహాపాపం. వాళ్ళ కష్టం అది, ఊరికే తీసుకోవట్లేదు, అది వాళ్ళ కష్టానికి డబ్బులు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళతో బేరాలు ఆడకుండా మనం నచ్చింది చేయించుకొని మనం 10 రూపాయలు ఎక్కువ ఇవ్వాలి. ఇక కనీసం మనం ఇలాంటివి ఆదరించకపోతే నెక్స్ట్ ఈ కళ కూడా ఉండదు అనమాట. ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పని? కాదు, మేము మీకు అలవాటు చిన్నప్పటి నుంచి ఉందా?
చిన్న
ఇంట్లో చిన్నప్పటి నుంచి మేము చూసాం, మీ ఇంట్లో మీ పిల్లలు కూడా చేస్తుంటారు చిలకలు, ఇంత పిల్లలు ఉంటారు వీళ్ళు, వాళ్ళు చేస్తుంటారు.
అవును సార్.
ఇప్పుడు బాగానే అంటే జనాలు చేయించుకుంటున్నారా, వేరే డెకరేషన్కి
నేర్పిస్తానండి. చేయించుకుంటారండి.
చేస్తున్నారు సార్.
ఈ ఆర్ట్‌కి
వెళ్ళిపోయి?
లేదు సార్, ఇవన్నీ ఉంటది.
కొంచెం అనుభవం ఉంది.
పెళ్ళిళ్ళకి పచ్చదనం ఇంపార్టెంట్ అని చెప్పేసి చేసుకుంటారు చాలా
ఇవే కడప
అవును, ఈ మధ్య కొంచెం
మంది.
ప్రతి
అందరూ చేయించుకుంటున్నారు.
చాలా మంది చేయించుకుంటున్నారు.
చాలా మంది చేయించుకుంటారు.
ఎందుకంటే ఎంత కల్చర్ మారినా
పెళ్ళిళ్ళకైనా, చిన్న ఫంక్షన్‌లైనా.
బాగానే ఉంది, ఓకే, మంచిదే.
పచ్చదనం ఉండాలని చెప్పేసి.
ఇవి ఎక్కువే చేయించుకుంటున్నారు ఇప్పుడు, చిన్నదానికి పెద్ద.
పోనీ బాగా అలవాటైంది. ప్లాస్టిక్ డెకరేషన్ చేసుకున్నాం అనుకోండి, ఒక 10 నిమిషాలు కూడా ఉండదు, పారిపోవాలనిపిస్తుంది. ఇక్కడ 10 నిమిషాలు ఉందామని వస్తే ఓ రోజు ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇవన్నీ నేచర్ కదా, ఇవన్నీ మనం అలా అట్రాక్ట్ చేస్తూ ఉంటాం లాక్కుంటే.
నేచర్.
కాబట్టి మీ పిల్లల్ని ఇలా డెవలప్ చేయండి, మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి.
మనం
మేము మీ పిల్లలకు మేము పోషిస్తాం, <laughs> చాలామందితో చేయిస్తాం డెకరేషన్లు.
ఇలా చెప్పిన వాళ్ళు
ఓకే,
చేయించండి.
ఉంటే.
కళాకారులను ఎప్పుడు బేరాలు ఆడకూడదు, మనం పోషించాలి.
ఇది అందరూ గిరిజనులు, మొత్తం 15 మంది టీం. నాకు విజయనగరం నేను వెళ్ళిన కొత్త ఫస్ట్ 15 ఏళ్ళు అయింది విజయనగరం వెళ్ళి. ఆ ఫస్ట్లో ఆ మామిడి తోట భోజనానికి పిలిచాను ఈ అప్పారావు వీళ్ళందరూ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వీళ్ళు నా పని చేస్తున్నారు. ఎక్కడంటే అక్కడ అర్ధరాత్రి ఫోన్ చేసి వచ్చే అప్పారావు రాము వచ్చి అని పిలిస్తే వాళ్ళు రాత్రి రాత్రి బయలుదేరి వచ్చేస్తారు అన్నమాట. ఎక్కడికైనా సరే, ఏ కొండకైనా వచ్చేస్తారు, హైదరాబాద్ రమ్మని వచ్చేస్తారు అన్నమాట. ఎక్కడున్నా నా కుటీరాలు ఉన్నాయి అంటే వీళ్ళు చేసిన నా వెనకైనా కుటీరం కనిపించిందంటే ఆ కుటీరం వీళ్ళు వేస్తారు. అది ఒకటైనా 10 కుటీరాలైనా ఎన్ని రోజులైనా, అది ఒక రోజు పని అయినా 10 రోజుల పైన 3 నెలల పైన అయినా సరే వాళ్ళే చేస్తారు నా పని అంతా. మిగతా టైంలో నాకు మూలికలు తెచ్చి పెడతారు వీళ్ళందరూ. వీళ్ళ ఊరి పేరు నీలం రాజుపేట, మన ఆశ్రమం పక్కనే ఊరు, సారిపల్లికి ఇటు పక్క ఉంటుంది ఆ ఊరేమండి. ఈ ఊళ్ళో దాదాపు ఒక 15 ఫ్యామిలీలు, ఆడ మగ మన దగ్గర పనిచేస్తుంటారు ఎక్కువ. మగవాళ్ళు మాత్రం మన దగ్గర ఎక్కువ పనిచేస్తారు, మన పనులు చేస్తుంటారు. ఇవన్నీ ఈ కుటీరాలు చేసిందంటే వీళ్ళే. నేను వచ్చి వీళ్ళకి టీంని తీసుకొచ్చి ముగ్గేసి ఇలా కట్టాలని పేపర్ని గీసి ఇచ్చేస్తే అలా స్కెచ్ చేసేస్తారు. మళ్ళీ నేను మళ్ళీ మధ్యలో వచ్చి చూడడమే నా పని. అలా వారమైనా 15 రోజులైనా చేస్తుంటారు మనం. చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒక్కరోజు ఉంటారు, మళ్ళీ వచ్చేస్తారు. అలాగా ఇక్కడ అక్కడ అని లేకుండా 15 సంవత్సరాల నుంచి వీళ్ళు నాతో పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఏ పని అయినా సరే అద్భుతంగా చేస్తారు మా దగ్గర. మనకి ఈరోజు ఈ కుటీరాలు చేసినంటే నెల రోజులు పనిచేసారు అందరూ. ఒక 1 మంత్ పైనుంచి వీళ్ళు మన దగ్గర పనిచేసారు. మధ్యలో 2 రోజులు ఇంటికి వెళ్ళి వచ్చారు వీళ్ళు. అలా 15 మంది పనిచేశారన్నమాట. అది చేస్తే ఇలా తయారైంది. 54 మందికి ఎప్పుడో గవర్నమెంట్ అక్కడ పక్కన మన ఆశ్రమం పక్కన ల్యాండ్ ఇచ్చింది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ ల్యాండ్ వీళ్ళందరితో ఒక సొసైటీ ఫామ్ చేసి ఆ ల్యాండ్లో మెడిసినల్ ప్లాంట్స్ వేయిస్తున్నాం. బైబ్యాక్ నేను కొనుక్కునేలాగా అది ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ అవుద్దాం. దానికోసం మనం గుడి పక్కన నర్సరీ పెడతాం. మన సారిపల్లి దివ్యాశ్రమం గుడి పక్కన సైట్ తీసుకుని నర్సరీ పెడతాం. నెక్స్ట్ ఇయర్ కల్లా మన సీజన్లో వీళ్ళతో అక్కడ మెడిసినల్ ప్లాంట్స్ మళ్ళీ అడవి పెంచుతున్నాం, వీళ్ళతో పెంచిస్తున్నాం అన్నమాట. ఆ కార్యక్రమం ఉన్నాం కాబట్టి వీళ్ళు ఏంటంటే మన పని చేస్తారు. మనకు మధ్య ఖాళీ టైంలో మూలికలు కూడా తెచ్చి పెడతారు మనకి. మన మంచి మూలికలు తెస్తానంటే వీళ్ళు కూడా ఒక కారణం. నమస్కారం.